సంతానలేమితో బాధపడుతున్నారా? ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఫర్టిలిటీ అసెస్మెంట్ ప్యాకేజ్. వివరాలకి సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యాంకర్ సిరి. కర్మ కర్మ అంటే ఏంటి? కర్మ సిద్ధాంతం కర్మ గురించి ఏం చెప్తుంది? ఏ నక్షత్రాల వారికి ఎలాంటి ప్రభావం ఉంటుంది కర్మ వల్ల? వీటి గురించి క్లియర్గా విశ్లేషణ ఇవ్వడానికి మనతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే అమ్మా.
ఉమా గారు, చాలా మంది నాకు ఇది కర్మ వల్ల జరిగింది, ఇది నా కర్మ అని అంటూ ఉంటారు. అసలు కర్మ అంటే ఏంటి? కర్మ సిద్ధాంతం కర్మ గురించి ఏం చెప్తుంది? కర్మలో ఎన్ని రకాలు ఉంటాయండి?
తప్పకుండా అమ్మా. కర్మ అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా మూలాధారమైనటువంటిది. ఈవెన్ జ్యోతిష శాస్త్రానికి కూడా మూలము ఏంటి అంటే కర్మనేనమ్మా. సో కర్మ అనేటువంటిది ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ జన్మ మీ తల్లి కడుపున పుట్టారు అనుకుంటే ఆవిడే మీ తల్లి అయ్యారంటే కారణం ఒక కర్మ ఉంటుంది. నేను ఈ జన్మలో ఈ శరీరాన్ని ధరించాను, ఇలా కొన్ని వస్త్రాలు వేసుకున్నాను, కూర్చోగలుగుతున్నాను, చూడగలుగుతున్నాను, మాట్లాడగలుగుతున్నానంటే నాకంటూ ఒక కర్మ ఉంది కాబట్టి కనీసం నాకు బేసిక్ నీడ్స్ అనేటువంటివైనా ఉన్నాయి, ఏదో ఒక పుణ్యం ఉంది కాబట్టి. ఇది కూడా లేని వాళ్ళకి ఆ కర్మ అది లేని వాళ్ళకి ఎంత ఇబ్బంది పెడుతుందో మనం చూస్తూ ఉంటాం. అయితే కర్మలో మూడు రకాలు ఉంటాయమ్మా: సంచిత, ప్రారబ్ధ, ఆగామి కర్మలు. సంచిత కర్మ అంటే ఏమిటి అంటే పాస్ట్ లైఫ్లో కానీ, గతంలో కానీ, పూర్వజన్మలో కానీ సో మీరు చేసుకున్నటువంటి కర్మ ఏదైతే ఉంటుందో అది దాన్ని సంచిత కర్మ అంటామండి. దానికి అనుగుణంగానే రిఫ్లెక్షన్గా మనకి జీవితం అనేటువంటిది వచ్చింది. మీకైనా నాకైనా ఎవరికైనా సరే కావచ్చు కాక వచ్చింది. అయితే ఈ సంచిత కర్మ అనేటువంటిది ఉన్నదంతా ఒకేసారి మనకి రాదండి. మనము ఎంతవరకు అనుభవించాలో మళ్ళీ అంతే అనుభవిస్తాం, మిగతాది క్రెడిట్ రూపంలో అక్కడే ఉంటుంది. అయితే ప్రారబ్ధ కర్మ అంటే ఏంటి? ఇప్పుడు ఈ నిమిషం మనం చేయగలిగేటువంటి కర్మ అన్నమాట. అంటే ఇప్పుడు నేను వెళ్ళి దేవుణ్ణి పూజించాలా అనేటువంటిది నా చేతుల్లో ఉంటుంది. నేను వెళ్ళి ఏదైనా ఒక వ్యసనాలు చేయాలనేటువంటిది కూడా నా చేతుల్లో ఉంటుంది. అది కంప్లీట్లీ నా చేతుల్లో ఉండేటువంటిదమ్మా. పూజలు, ప్రాయశ్చిత్తాలు, శాంతులు, ఇవన్నీ జపాలు, ఇవన్నీ కూడా ఈ ప్రారబ్ధ కర్మలోకే వస్తాయండి. సంచిత కర్మని మనం మార్చలేమండి, గతంలో ఉన్నది కాబట్టి అది. సో ప్రారబ్ధ కర్మ కరెంట్లీ మనం ఏం చేస్తున్నాము? ఒక పూజ చేసుకుని పరమాత్మ నాకు ఉన్నటువంటి ఈ కర్మని తొలగించు అనేటువంటిది ఒక ప్రాయశ్చిత్త రూపంలో భక్తిపూర్వకంగా ఆయన వేడుకుంటూ ఉన్నాం. సో అది ఒక ప్రారబ్ధ కర్మ. లేదా దాన ధర్మాలు చేసి ఉన్నటువంటి పాపకర్మని మినిమైజ్ చేసుకోవడం కోసం ఇప్పుడు దాన ధర్మాలు అనేటువంటివి చేసుకుంటున్నాం, అది ఒక ఉపాయము. లేదు ఇప్పుడు మళ్ళా మోసాలు, అబద్ధాలు, దారుణాలు, హత్యలు, లేకపోతే ఏదైనా సరే ప్రారబ్ధ కర్మ రూపంలో చేస్తుంటే అక్కడున్న సంచిత కర్మ, ఇక్కడ పెరిగిన ప్రారబ్ధ కర్మ రెండు ఆగామి కర్మ రూపంలో మనం అనేక రకాల బాధలు, విపరీతమైన ఆరోగ్య సమస్యలు, విపరీతమైనటువంటి అప్పులు, తీవ్రమైనటువంటి దారుణ హత్యలు ఇలాంటివన్నీ కూడా చూసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో మీకు క్లారిటీ వచ్చింది కదండి, ప్రారబ్ధ కర్మ అంటే కరెంట్లే మనం చేసుకునేటువంటిది. ఇక ఆగామి కర్మ అంటే ఏదైతే ప్రారబ్ధ కర్మ వల్ల మనం మినిమైజ్ చేసుకున్నామో ఆ ఉన్నటువంటి సంచిత కర్మని, ఈ రెండింటి యొక్క సమ్మేళనమే ఆగామి కర్మ వల్ల మన ఫ్యూచర్లో మనం అనుభవించేటువంటిది. ఇప్పుడు నేను బాగా చదువుకున్నాను అనుకోండి, రేపొద్దున ఏదో ఒక ఉద్యోగం వస్తుంది. ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ. ఇప్పుడు నేను ఒక దొంగతనం చేసి చదువుకోకుండా బయట తిరిగాను అనుకోండి, రేపొద్దున నేను దొంగలా మారి జైల్లో ఉంటాను. ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ ఇలా అన్నమాట. ప్రతి కర్మ కూడా అది సైంటిఫికల్గా ప్రాక్టికల్గా కనబడుతున్నవి కొన్ని ఉంటాయి, మన కంటికి కనబడినటువంటివి కూడా కొన్ని ఉంటాయండి. మనం వెళ్తున్నప్పుడు మనకే ఎందుకు ఆ దారుణం యాక్సిడెంట్ అనేటువంటి జరగాలి, మనకే ఎందుకు ఆ దురదృష్టం పట్టాలి అనేటువంటిది మనకి కంటికి తెలియదు, because సంచిత కర్మ అనేటువంటిది ఉంటుంది కాబట్టి. సో కాలసర్పదోషము కానీ, కుజదోషములు కానీ, ఇలాంటివి పితృశాపములు కానీ కొన్ని వంశపారంపర్యంగా వచ్చేటువంటి ఉంటాయమ్మా. అందులో ఈ సంచిత కర్మ నుంచి వచ్చేటువంటిదే. ఫర్ ఎగ్జాంపుల్ కాలసర్పదోషం వంశపారంపర్యంగా వస్తుంది. అంటే ఎక్కడి నుంచి వచ్చింది? సంచిత కర్మ వల్ల ఇంట్లో వాళ్ళు ఎవరో పాముని చంపడం వల్ల కానీ, గోవుని చంపడం వల్ల కానీ, కుక్కని హింసించడం వల్ల కానీ వచ్చినటువంటిది. ఇలా సంచిత కర్మ అనేటువంటిది ఖచ్చితంగా వంశపారంపర్యంగా కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. సో ఇక్కడ ఏంటంటే అండి, నక్షత్రాలకి రాశులకి కర్మ సిద్ధాంతాన్ని ఎలా ఇంటర్లింక్ చేయొచ్చు, అసలు ఎలా దానికి దీనికి సంబంధం ఉంది అంటే ఏ కారణం లేకుండా మీరు ఫలానా నక్షత్రంలో ఎలా జన్మిస్తారండి, ఆ స్వభావం అనేటువంటిది నక్షత్రం బట్టి మనం చూస్తాం. తర్వాత ఆ రాశికి సంబంధించిన స్వభావాలు మీకు ఎందుకు అన్వయం అవుతూ ఉన్నాయి. శని అనేటువంటి ఆయన కర్మకారకుడు. ఏలినాటి శని వచ్చినప్పుడు ఆ దోషం మిమ్మల్ని ఎలా ఎందుకు ఇబ్బంది పెడుతోంది? ఆ కర్మ ఉంది కాబట్టే ఆ శని యొక్క పీరియడ్ ఆఫ్ టైంలో మీరు ఇబ్బంది పడతారు. సో అలాగా ఆ నక్షత్రాలు రాశులకు సంబంధించి మనకున్నటువంటి కర్మ మన జీవితంలో ఏ ఏ అంశాల మీద ఎలాంటి విషయాల మీద ఇబ్బంది పెడుతుందో మనం తెలుసుకోవచ్చు, జాగ్రత్త పడచ్చు, వాటిని మినిమైజ్ చేసుకునే విధంగా పూజలు పరిహారములు కూడా చేసుకోవచ్చమ్మా.
మీరు చెప్పినట్టుగానే ఉమా గారు, హస్త నక్షత్రం వారికి కర్మ సిద్ధాంతం అనేది ఏ విధంగా ఉంటుంది? మీరు చెప్పిన పై వాటిల్లో ఏ కర్మ ప్రభావం వల్ల ఎక్కువగా హస్త నక్షత్రం వాళ్ళు ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందంటారు? ఎక్కడెక్కడ వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది?
తప్పకుండా అమ్మా. హస్తా నక్షత్రము అనేటువంటిది కన్యారాశిలో ఉండేటువంటి నక్షత్రంగా మనం చెప్పుకోవచ్చండి. సంచిత కర్మ అనేటువంటిది వీళ్ళకి ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుంది అంటే జనరల్లీ వీళ్ళకి మెరిటల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉంటాయని చాలా సందర్భాల్లో మనం చెప్పుకున్నామండి. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నడిచేటువంటి గ్రహ సంచారముల ఆధారంగా మొట్టమొదటిగా గురువు అనేటువంటి ఆయన మనం బాగా గమనిస్తే గురువు అనేటువంటి ఆయన వీళ్ళకి టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ హౌసెస్ అయినటువంటి మిథున కర్కాటక సింహరాశుల్లో సంవత్సర కాలం అంతా కూడా సంచారం చేస్తారండి. రెండు వేల ఇరవై ఆరు స్టార్టింగ్ దగ్గర నుంచి జూన్ ఒకటో తారీఖు దాకా ఈ యొక్క హస్తా నక్షత్రం వాళ్ళకి ఈ యొక్క ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేటువంటివి ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి.
కెరీర్లో ఒడిదుడుకులు కానీ మార్పులు చేర్పులు కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. లేకపోతే చేసేటువంటి పని ఎంత చేసినా అందులో కలిసి రాకపోవడము, ప్రయత్నం చేస్తారు అవకాశాలు ఉండవు. సో ఈ రకంగా ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ఈవెన్ ఎంత ప్రయత్నం చేసినా పని చేసినా రికగ్నైజేషన్ లేకపోవడం, డబ్బులన్నీ కూడా వృధాగా ఖర్చు అవ్వడం, వృధా ప్రయాణాలు, వృధా ప్రయాసలు, ఇలాంటివన్నీ కూడా జూన్ ఒకటో తారీఖు దాకా వీళ్ళకి కనబడుతున్నాయి అని చెప్పొచ్చమ్మా. ఆ తర్వాత మనం చూస్తే అండి, జూన్ ఒకటో తారీఖు దగ్గర నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి దాకా గురువు ఎక్కడొస్తారండి? కర్కాటకము అయినటువంటి లెవెన్త్ హౌస్లోకి వస్తారు. ఇక్కడ వీళ్ళకి ఫోర్త్ అండ్ సెవెంత్ లార్డ్ అయినటువంటి గురుడు కాబట్టి అపారమైనటువంటి రాజయోగం కనబడుతుంది. ఆ టైంలో డబ్బు విపరీతంగా సంపాదించడం, ఏదైనా ఒక అదృష్టం పట్టడం, వివాహాది ప్రయత్నాలు అనుకూలించడం, కుటుంబ సమస్యలు సాల్వ్ అవ్వడం, లేకపోతే ఏదైనా ఇళ్ళు కానీ వాహనాలు కానీ ల్యాండ్స్ కానీ కొనుగోలు చేయడము, వ్యాపార అభివృద్ధి అనేటువంటిది బాగుండడము, నూతన వ్యక్తుల యొక్క పరిచయాలన్నీ కూడా లాభసాటిగా ముందుకు వెళ్ళడము, లేకపోతే ఈ కుటుంబ పరంగా ఉండేటువంటి సమస్యలు, కుటుంబ వ్యాపారాలన్నీ కూడా వృద్ధి చెందడం, గౌరవ మర్యాదలు పెరగడం, what not అన్ని విషయాల్లోనూ కూడా గురువు అనేటువంటి ఆయన ఆ టైంలో మీకు రాజయోగాన్ని కలగజేస్తారు. అయితే ఆ తరువాత నవంబర్ ఒకటో తారీఖు దగ్గర నుంచి మళ్ళీ డిసెంబర్ ఎండ్ దాకా ఎక్కడుంటారండి? పన్నెండవ స్థానమైనటువంటి సింహరాశిలో ఉంటారు. ఆ టైంలో విపరీతంగా ఖర్చులు అవుతూ ఉంటాయి. ఏదో ఒక వస్తువులు కానీ ఏదో ఒకటి కానీ కొంటూ ఉంటారు. దానివల్ల వృధా ప్రయాణాలు, వృధా ఈ యొక్క వృధా ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయని చెప్పొచ్చు. తరువాత గురువు పన్నెండవ స్థానంలో ఉన్నారంటే దాన ధర్మాలు చేయడం, పుణ్య కార్యక్రమాలు చేయడం, విదేశీ యోగం పట్టడం ఇవన్నీ అనుకూలిస్తాయి. కానీ విషయం ఏంటి అంటే ఓన్లీ డబ్బు మాత్రం విపరీతంగా ఖర్చులు అవుతుంది, ఎర్నింగ్స్ అనేటువంటివి తగ్గుతాయి. సో ఆ విషయం మీద బాగా ఫోకస్ చేయాలండి. ఎర్నింగ్స్ అండ్ సేవింగ్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి. శని అనేటువంటి గ్రహాన్ని మనం బాగా గమనిస్తే శని అనేటువంటి ఆయన రెండు వేల ఇరవై ఆరు అంతా కూడా వీళ్ళకి ఏడవ స్థానంలో ఉంటారు. దీనివల్ల విదేశ యోగాలు అనుకూలిస్తాయి. స్వల్ప భయము, స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు అని శాస్త్రం చెప్పింది. కాకపోతే ఇదే కాకుండా ఏడవ స్థానంలో శని కాబట్టి మీ యొక్క వివాహం కావడానికి మీరు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపార అభివృద్ధి కోసం మీరు పడే కష్టానికి తగిన ప్రతిఫలాన్ని మీరు చూస్తారు. విదేశాలు వెళ్ళిన తర్వాత అనుకూలిస్తుంది అని చెప్పొచ్చమ్మా. రాహు కేతులు మనం బాగా గమనిస్తే రాహు అనేటువంటి ఆయన నవంబర్ ఇరవై ఐదో తారీఖు దాకా అనుకూలంగా ఉన్నారు. దీనివల్ల ఏంటి, హెల్త్ ఇష్యూస్ అనేటువంటివి తగ్గుతాయి, రుణ బాధలు అనేటువంటివి తగ్గుతాయి, శత్రు బాధల నుంచి బయటకు వస్తారు. ఈవెన్ మీ యొక్క ఆర్గనైజింగ్ స్కిల్స్, అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ అన్ని కూడా బయటికి తీసుకురావడం, లేకపోతే ఈ యొక్క సోషల్ మీడియాలో, లేకపోతే మీకున్నటువంటి సొసైటీ యొక్క సర్కిల్లో మీ పేరు ప్రఖ్యాతులు పెరగడం లాంటివి చాలా బాగా ఇస్తారు. నవంబర్ ఇరవై ఐదు తర్వాత రాహు ఐదవ స్థానంలోకి వస్తారు కాబట్టి సంతానము విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కెరీర్లో నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పొచ్చమ్మా. ఇకపోతే కేతు అనేటువంటి ఆయన నవంబర్ ఇరవై ఐదో తారీఖు దాకా బాగాలేదు. నవంబర్ ఇరవై ఐదో తారీఖు దాకా ప్రశాంతత అనేటువంటిది ఉండదండి. ఈవెన్ ఈ యొక్క రిలేషన్షిప్స్లో కానీ మీ యొక్క అలవాట్ల వల్ల కానీ ప్రశాంతత అనేటువంటిది ఉండదు. ఈ నవంబర్ ఇరవై ఐదు తర్వాత ఆయన పదకొండవ స్థానంలోకి వెళ్తారు కాబట్టి కుటుంబపరమైనటువంటి చిక్కులన్నీ సాల్వ్ అయిపోతాయి. ఫ్యామిలీ సపోర్ట్ మీకు చాలా బాగుంటుంది. ఏదైనా ఇల్లు కానీ వాహనాలు కానీ ఆస్తులు కానీ కొనుగోలు చేసే యోగం చాలా బాగుంటుంది అని చెప్పొచ్చండి. అయితే ఓవరాల్గా హస్త నక్షత్రం వాళ్ళకి మనం చూస్తే అండి, ఈ యొక్క జూన్ ఒకటో తారీఖు దగ్గర నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి దాకా రాజయోగం కనబడుతోంది. రిమైనింగ్ టైం అంతా కూడా కొంచెం అప్స్ అండ్ డౌన్స్ అనేటువంటి గురువు వల్ల కనబడుతూ ఉన్నాయి. శని అనేటువంటి గ్రహం మిశ్రమంగా అనుకూలిస్తూ ఉన్నారు. రాహు కేతులు ఇద్దరు కూడా మిశ్రమంగా అనుకూలిస్తున్నారు అని చెప్పొచ్చండి. సో మేజర్లీ హస్త నక్షత్రం వాళ్ళు మెరిటల్ లైఫ్ కానీ ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఏవైనా ఉన్నా ఈ గురుబలం పెరిగినప్పుడు ఖచ్చితంగా గుడ్ న్యూస్ వింటారు. రిమైనింగ్ టైంలో ఎఫర్ట్స్ అనేటువంటివి ఎక్కువగా పెట్టండి. గురువుకు సంబంధించిన పరిహారాలు చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది అని చెప్పొచ్చమ్మా.
ఏ మాసాల్లో వీళ్ళకి బాగా కలిసి వచ్చే అవకాశం ఉందంటారు?
ఇయర్ స్టార్టింగ్లోనే ఫిబ్రవరి పదిహేడో తారీఖు దగ్గర నుంచి మార్చి పదిహేడు దాకా రవి అనేటువంటి ఆయన ఆరవ స్థానంలోకి వస్తారండి. ఈవెన్ గురుబలం లేకపోయినా రవి బలం ఎంతో కొంత ఉంటుంది కాబట్టి చేసేటువంటి పనులన్నీ పూర్తవడం, తరువాత శత్రుబాధల నుంచి బయటికి రావడం, ఏదో ఒక విషయంలో వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయమ్మా. మళ్ళా తిరిగి జూన్ పదిహేడు దగ్గర నుంచి ఆగస్టు పదిహేడు దాకా చాలా బాగుంటుంది. మళ్ళా తిరిగి నవంబర్ పదిహేడు దగ్గర నుంచి డిసెంబర్ పదిహేడు దాకా అద్భుతంగా కలిసి వస్తుంది రవి బలం వల్ల అని చెప్పొచ్చండి.
సో ఎలాంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అంటారు ఉమాగారు?
మేజర్లీ చెప్పాలి అంటే ఇయర్ స్టార్టింగ్లో గురుబలము అనేటువంటిది కనబడట్లేదు కాబట్టి గురువు అనేటువంటి ఆయన బలం పెరగడానికి శక్తివంతమైన పరిహారాలు ఆచరించండి. ఆ తరువాత రాహు కేతువులకు సంబంధించింది స్వల్పంగా శ్లోక పారాయణ అయినా సరిపోతుంది. గురుడికి సంబంధించింది మాత్రం మహాలింగార్చన చేయడం వల్ల మంచి విజయాలు లాభాలు చూసే అవకాశం ఎక్కువ ఉంటుందమ్మా.
ఇంకా ఎవరికైనా కూడా ఎలాంటి నక్షత్రం వాళ్ళైనా వాళ్ళు ఎదుర్కొన్న సమస్యల గురించి మీ దగ్గరకు వచ్చి మీ అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే ఏ విధంగా మిమ్మల్ని అప్రోచ్ అయ్యే ఛాన్స్ ఉందంటారు ఉమాగారు?
తప్పకుండా అమ్మా. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారండి. రెండు వేల ఇరవై ఆరు మాత్రమే కాదండి, జీవితంలో ప్రతి అంశంలోనూ ఒక గైడెన్స్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అనుకునే ప్రతి ఒక్కరికి కూడా మీ వెనకాల నేను ఉంటాను. మీ జాతకాన్ని చూసిన తర్వాత గోచారంతో సమన్వయం చేస్తూ ఏదైనా దోషాలుంటే శాంతి పరిహారములు ఆచరింపజేసి భగవత్ అనుగ్రహం కలిగేలా చేస్తాను.
Thank you ఉమాగారు, thank you so much.
నమస్తే అమ్మా.